నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు. ఇజ్రాయేలీలతో ప్రభు మాట్లాడుతున్న మాట దయచేసి వినాలి. ఇజ్రాయేలీలతో మాట్లాడేటటువంటి ఆ మాట మనకు కూడా వర్తించుకోవాలి. బాగా విందాం. ఆ ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నేను ఐగుప్తీయులకు ఏమి చేసి తినో మిమ్మను గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మను ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. హల్లెలూయా. ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు వీళ్ళు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. దేవుడు అంటాడు, మిమ్మల్ని గద్దరెక్కల మీద మోసుకొని నా వద్దకు మిమ్మల్ని చేర్చుకొంటిని. గద్దరెక్కల మీద మోసి నా వద్దకు మిమ్మల్ని చేర్చుకొంటిని. యేసు ప్రభుని రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డని మన పాపమనే బానిసత్వం నుండి విడిపించి ప్రభు మనల్ని గద్దరెక్కల మీద, ఎందుకు కాకి రెక్కల మీద అనలేదు ఆయన? కాకి మొయ్యదైనా మోస్తుంది. ప్రవక్తకి రొట్టెలు మాంసం దేశపోలే, గద్ద దేశపోయిందా? లేదు. గద్ద రెక్కలని ఎందుకన్నాడంటే, గద్ద అన్ని పక్షుల కంటే చాలా హైట్లో ఎగురుతూ ఉంటుంది. అది అన్ని పక్షులాగా పెటా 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 అని కొట్టుకోదు, ఇట్లా పెట్టుకొని జై జై అని తిరుగుతూ ఉంటుంది. ప్రభు అంటాడు, మిమ్మల్ని ఐగుప్తు నుండి ఎలాగ రప్పించానో మిమ్మల్ని రప్పించుకుంటుని. ఎక్కడికి చేర్చుకుంటే? నా దగ్గరికి. మీరేమో మోషే అనుకుంటారు, మీరేమో అహరోన్ అనుకుంటారు, మీరేమో అబీనాదాబు తాడు ఈడు అనుకుంటారు. నా దగ్గరికి మిమ్మల్ని నేను చేర్చుకుంటుని. పాపము అనే ఆ బానిసత్వం నుండి ప్రభు మనల్ని విడిపించిన తరువాత గద్దరెక్కల మీద మనల్ని మోసుకెళ్తాడు. అంటే దాని అర్థం చాలా ఉన్నతంగా నీవు ఉండాలని, ఉన్నతమైన తలంపులు, ఉన్నతమైన ఉద్దేశాలు. చాలామంది అంటారు చీప్ మెంటాలిటీ రవిందే అని అంటారు. నేను ఒకసారి హోటల్కి వెళ్తే నా దగ్గర చిల్లర లేదు, ఎంత పదో ఇరవయో ఉంది. పెద్ద హోటల్కి పట్టుకుపోయినారు. నేను పాస్టర్ కదా, అయ్యగారు ఇక్కడ బాగుంటుంది రండి అని. నేను కాదనేదానికి లేదు కదా, పోయినాను. పోయి నాకు సోత్రం లోపల సోత్రం, ప్రభయుడు ఏం ఆర్డర్ ఇస్తాడు ఏమో, నా దగ్గర డబ్బులు లేవు, సోత్రం సోత్రం అని. వాడంటాడు ఏమేముంది అని. నేను అన్నాను, ఏమేమి ఉండేది మనకొద్దు, రెండు ఇడ్లీలు నీకు, రెండు ఇడ్లీలు నాకని. అయ్యగారు ఇంత పెద్ద హోటల్కి వచ్చి ఇడ్లీలా మనం తినేది అని. పర్వాలేదు పర్వాలేదు అని నేను. వాడు బడాయోడు, వాడంటాడు ఏమేమి ఉంది అని. ఏమేమి ఉండేది మనకొద్దు, రెండు ఇడ్లీలు నీకు, రెండు ఇడ్లీలు నాకు అని చెప్పి నేను జోబీని పిసుక్కుంటా ఉండాను. వాడు అంటాడు, అయ్యా ఎగ్గు దోశ ఒకటి అన్నాడు. నాకు ఎగ్గు పెంకు పగిలినట్టు పగిలింది బొర్ర బాబా, ఎగ్గు దోశ. వాడంటాడు, తమ్ముడు నాకు వద్దుమా ఎగ్గు దోశ, రెండు ఇడ్లీలు చాలు. అయ్యగారు మసాలా దోశ. ఒరే ఇది ఎక్కడ గోరవరా, నన్ను పెను మీద వేసినట్టుంది. ఒరే నీకు దండం పెడతారా, ఎగ్గు దోశ వద్దు మసాలా దోశ. మళ్ళా అంటాడు పేపర్ రోస్ట్ దోశ ఒకటి ఉంది అయ్యగారు, ఎంత పెద్ద దోశ. రే రెండు ఇడ్లీలు చాలు నాకు అంటే వాడంటాడు, ఏమన్నాడంటే, అయ్యగారు మీ బాధ నాకు అర్థమైంది, మీ దగ్గర డబ్బులు లేవు కదా, నా పరిస్థితి వీడికి అర్థమైపోయింది అని. బైబిల్ ఉంది, తెల్ల సొక్కాయి తెల్ల సొరాయి, ఇరవై రూపాయలు. వాడు అంటాడు నీ దగ్గర డబ్బులు లేవు కదా అని. నేను తల కిందికి పెట్టి పెళ్లి కూతుర్ని అడిగినప్పుడు ఆమె కింద పెట్టి ఇష్టమేనా అంటే అంటుంది చూడు, గెంగెద్దుని ఇంటికాటికి పట్టుకొచ్చి అమ్మకు దండం పెట్టు అంటే అది అట్లన్నా అంటే వానికి అర్థమైపోయింది. అయ్యగారు డబ్బులు నా దగ్గర ఉన్నాయి, భయపడొద్దు అన్నాడు. అవునా, మసాలా దోశ చెప్పు, మసాలా దోశ చాలా ఇష్టం నాకు, మసాలా దోశ చెప్పు. మరి ఆ మాట ముందుకు చెప్పచ్చు కదా, ఆ ముందుకు చెప్పేదానికి మన దగ్గర లేదు కదా. డబ్బులు నువ్వు పెడతావని తెలిస్తే మసాలా దోశ ఏంది, పేపర్ రోస్ట్ ఏంది, ఇంకోటి ఏంది, ఎగ్గు దోశ ఏంది, కోడి దోశ ఏంది, ఏమైనా తినగలను, ఆవు దోశ కూడా తినగలను, ఏ దోశ అయినా తినగలను, డబ్బులు నువ్వు ఇస్తానంటే. హల్లెలూయా. పులుగు తిన్నా, తిని అయ్యగారు ఇంకేమైనా కావాలనా అన్నాడు. నేను అన్నా ఏమొద్దు అంటే కాఫీ తాగు అన్నాడు. కాఫీనా? డబ్బులు వానేవి కదా. పాలు తాగుతావా? దానికి కూడా ఏది శ్రేష్టం అది కొట్టు, బూస్టు. డబ్బులు వానేవి కదా. మీకు అర్థమైందా? వాడు తినబెట్టి వాడు సంతోషంగా ఎంత అయిందియా అని చెప్పి బిల్లు కడతా ఉంటే, ప్రభా నేను ఎప్పుడు ఇట్లా బిల్లులు కట్టేది అని అనిపించింది. దేవుని అద్భుతమైన కృప. వాడు నాకొక్కనికే ఖర్చు పెట్టాడు. దేవుడు ఇప్పుడు నేను అనేకులకి ఖర్చు పెట్టేటట్టు దేవుడు సాయం చేసినాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? గద్ద రెక్కల మీద ఆయన నన్ను మోసుకుంటూ వచ్చాడు. ఐగుప్తు నుండి నన్ను విడిపించి గద్ద రెక్కల మీద నన్ను కూర్చోబెట్టి ఆయన తీసుకొని వచ్చి నా వద్దకు నిన్ను చేర్చుకుంటేని. ఐగుప్తీయులకు నేనేం చేశానో చూడు, ఎంతవరకు ఐగుప్తీయులకు నేనేం చేశానో చూడు, వాళ్ళు ఏమైపోయిరే, రథచక్ర రథాలతో వచ్చిరి, ఆరు వందల రథాలు.
అనే ఇజ్రాయేలీలు చూసి నాయనో అయిపోతుంది మనము అనని ఏడీడు మోసేగాడు, రే మోసే అక్కడ చూడరా దుమ్ము లేచిపోతా ఉంది. ఏమైంది? రథాలు వస్తూ ఉన్నాయి రా బాబా, ఐగుప్తులో సచ్చింటే సమాధులు అన్నా ఉండు, ఈడ చస్తే సమాధులు లేవు, కాకులు గద్దలు పీక్కు తింటాయి, ఎటువంటి పరిస్థితికి తెస్తివిరా మమ్మల్ని అని మోసేను అందరూ తిట్టినారు. మోసే అన్నాడు, ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూతురు. ఊరికే ఉండండి మీరు. ఏం ఒక నోరా, రెండు నోర్లా, ఎన్ని నోర్లు? ఇరవై లక్షల నోర్లు. బుడతోడు, బుడమోడు, బుడ్డోడు, గండోడు, ఊసోడు, పతోడు. ఆడోళ్ళు చెప్పాలనా సేరెగబెట్టి వీడు చేసిన పని అంతా వదులు నన్ను అని వాని మొగుడు అంటాడు. ఊరుకోయే నువ్వు నా వదులు నన్ను, వదిలితే పోయి కొట్టేటట్టుంది. అమ్మో ఆడోళ్ళ కోపం వస్తే గనక ఇట్లా అన్నారంటే మనం ఆడపోయి పడతాం. దయచేసి గమనించాలి. నీకెట్లా తెలుసు? నాకు పెండ్లాం ఉంది కదా, దానికి కూడా కోపం వస్తుంది కదా, అదే మనిషి కాదా? నేనేం దేవుడా? కోపం వచ్చే పనులు చేయనా? అప్పుడు అంటాను ఊరుకో ఊరుకో అంటుంది. నేను ట్రర్రని తిరుగుతాను, ఏడుండదురా ఇదేనాని, అంత బలం ఉంటుంది. నాగన్న కూడా తిరిగింటాడు, జేమ్స్ అన్న కూడా తిరిగింటాడు. ఇట్లా అంటే వాళ్ళ కోపం వచ్చినప్పుడు చాలా పవర్ వస్తుంది వాళ్ళకి. ఎన్ని వోల్ట్స్ పవర్ తెలుసా? టెన్ థౌజండ్ వోల్ట్స్ పవర్ వస్తుంది. మనమేమో వీక్ బాడీ, ఎట్లంటే గిర్ర తిరుగుతాం. అందుకు వంశీ అనుకుంటాడు, నేను అందుకే కదా అంకుల్ పెండ్లు వద్దు వద్దు అనేది. మూడేళ్ల నుండి ప్రయాసపడతా ఉండ వంశీని అడిగి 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 వంశీ అంటాడు, no Vamsi, no Vamsi, no uncle. వంశీకి ఇప్పుడు అర్థమైపోయింది, నేను అందుకే కదా వద్దనింది అని. Very good. ఇప్పుడు బాగా గమనించాల్సింది, దేవుడు మనల్ని గద్ద రెక్కల మీద అన్ని పక్షుల కంటే ఎత్తైన స్థలములో మనల్ని ఆయన తీసుకుని వచ్చి నా వద్దకు మిమ్మల్ని చేర్చుకుంటుని. ఎక్కడ చేర్చుకున్నాడు ఆయన? నా యొద్ద మిమ్మును మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరా. మనం ఎవరి దగ్గర చేరినామో మనం చూడాలా, మనం ఎవరి దగ్గర చేరితేమో చూడాలా. హల్లెలూయా. ఎవరి దగ్గర చేరితేమో నా వద్దకు ఎట్లా మీరు చేరితిరో చూచితిరా ప్రభు అంటాడు. చూస్తివా? దయచేసి గమనించాలి. ఒకసారి పరీక్ష రాయటానికి వెళ్ళినాను. నాకు తెలుగు అంత మొద్దోడు ప్రపంచంలో ఉండడు. నాకు తెలుగుకి ఆ పక్కన ఏముందో తెలుసాయిదు.
రాత్రంతా చదువుతాను బుక్ తెరిచేసి. మా నాయన అంటాడు, ఏళ్ళరా అంత కష్టపడతావు, నీకు రాదు, సున్నా గ్యారెంటీ, మూసేసి పడుకో అని మా నాయనే అనేవాడు. ఎందుకంటే చిన్న తరగతుల నుండి తెలుగు నాకు రాదనేది మా నాయనకు బాగా తెలుసు. మా అమ్మకు చదువు రాదు. మా అమ్మ అనేది నువ్వు చదవలే, మా నాన్న చదవని మా నాయన అనేవాడు. వాడు చదివేది నేను చదవంది రెండు ఒకటేనని నాకు కోపం వచ్చేసి ఇంకా పేపర్లు తిప్పేవాడిని. మా నాయన అన్నాడు, ఏంది రేతకతా ఉండేది నని. ఈ ప్రశ్నకు జవాబు దొరకలేదు నని. దొరకదు, ఎలా చదివి సచ్చింటే కదా, దొరకదురా నీకు, దొరకదు, అటు రాయవు, కనీసం నెమ్మదిగా పడుకున్నాను, పడుకో, నిద్ర రాలేదు నాయన, రేపు పరీక్ష కదా భయం. మొత్తానికి పోతాను, తెలుగు పరీక్షకు పోతాను, పేపర్ ఎత్తుకుంటాను. పేపర్ ఎత్తుకొని గాలి గబర్లో పెన్ను మర్చిపోయినా. పెన్ను మర్చిపోయి ఆ పక్క ఈ పక్క చూస్తూ ఉన్నాను. సారు, రే ఏం దిక్కులు చూస్తా ఉన్నావని. ఏం లేదు సార్. ఏం లేకపోతే రాయ్, ఏం అట్లా చూస్తా ఉన్నావు, ఏం లేకపోతే రాయ్ అంటే పెన్ను లేదు సార్. లే లేరా పైకి, లేరా పైకి, లే పైకి, చిన్నగా లేచా, లేరా పైకి లేచి, రే ఏ ఊర్రా మీదే? మేలుపట్ల సార్. ఎంత దూరం రా? ఒక కిలోమీటర్ ఉంటుంది. ఎప్పుడు రా నువ్వు వాటికి పోయి తెచ్చుకునేది పెన్ను? ఎవరన్నా ఇస్తే మళ్ళా వాళ్ళకి ఇచ్చేస్తాను. ఎవరు ఇస్తారు రే? ఇందా నా పెన్ ఇందా. అయ్యవారు పెన్ ఇచ్చా. ఏం చదివినా నాకు రాలే. క్వశ్చన్ పేపర్ రాసినా చూడు, నాకు హ్యాండ్ రైటింగ్ బాగొచ్చు, రాసినా చూడు, అయ్యవారు వచ్చి పర్వాలేదే బాగా రాస్తా ఉండవే అన్నాడు. అయినా మ్యాటర్ తెలియదు ఆ పిచ్చోనికి, పర్వాలేదే బాగా రాస్తా ఉండవని. మళ్ళా పేపర్ తిప్పి మళ్ళా రాసిన క్వశ్చన్ పేపరు, మళ్ళా పేపర్ తిప్పి మళ్ళా రాసిన క్వశ్చన్ పేపరు, అయిపోయా పేపర్ అంతా. ఏం రా అడిషన్ పేపర్ కావాలన్నా? మళ్ళా అడిషన్ పేపర్ తీసి మళ్ళా రాసిన క్వశ్చన్ పేపరు మొత్తం నింపి పారేసిన. టైం అయిపోయింది, రాస్తానే ఉండా. అయ్యవారు అన్నాడు, ఏందిరా రాస్తా ఉండవు రే? ఏమో సార్ రాసిన, మడత పెట్టి అయ్యవారికి ఇచ్చేసిన. అయ్యవారు నేను పోయి నాకు చూసినట్టున్నాడు. రాసినవే రాసి రాసినవే రాసి పెట్టేసి ఆయన బయట వచ్చి, రే వాడు మేల్పట్లో రాసి అక్కడ ఉన్నాడా అని నన్ను అడిగినాడు. నేను దాంకున్నా, తెలిసిపోయింది వెనక రహస్యమని బలవంతం చేసి పట్టుకొచ్చినారు. పట్టుకొస్తే, రే ఏంది నువ్వు రాసిండేదే? క్వశ్చన్ పేపర్ సార్. అంటే మా క్వశ్చన్ పేపర్ మాకే రాసినావా? ఇంకా నాకు వేరే రాదు సార్ అని. మరి ఏందిరా అన్నిసార్లు రాసినావు? పేపర్ నిండాలి కదా సార్, రాసేసినా అని. ఆయన నన్ను ఎందుకు వెతికిచ్చినాడో తెలుసా? ఆయన పెన్ ఎత్తుకొని వచ్చేసిన.
అందుకు నేను రాస్తే ఏమి, రాయకపోతే ఏమి, పెన్న కోసం వెతికి పట్టుకొని పెటాని కొట్టినాడు ఒకటి. ఎందుకు సార్ అని, పెన్నిరా, ఓహో అని పెన్ను ఇచ్చి వస్తా సార్ ఏ అని చెప్పి అన్నాడు. నాకు అర్థమైపోయింది, నేను పాస్ అయ్యే ప్రసక్తే లేదు. దయచేసి గమనించాల్సింది, దేవుని బిడ్డలు మీరు, మీరు దేవుని బిడ్డలు. దేవుడు గద్ద రెక్కల మీద మోసినట్టు మనల్ని మోసుకొని వచ్చి ఆయన వద్దకు మనల్ని చేర్చుకున్నాడు. అంటాడైనా నా వద్దకు నేను చేర్చుకుంటే ఏ రీతిగా చేర్చుకుంటునో మీరు చూచితిరా. మనల్ని ఏ రీతిగా ఆయన చేర్చుకున్నాడో మీరు చూచితిరా. హల్లెలూయా. మీరు చూసినారా మీరు దేవుని దగ్గర ఉన్నారని? మీరు చూసినారా దేవుని దగ్గర ఉన్నారని? దేవుని దగ్గర ఉంటే మనం పరిశుద్ధంగా ఉంటాం. దేవుని దగ్గర ఉంటే సమాధానంగా ఉంటాం. దేవుని దగ్గర ఉంటే తినినా తినకపోయినా ఉన్నా లేకున్నా సంతోషంగా ఉంటాం. హల్లెలూయా. చూచితిరా, నా దగ్గర మిమ్మల్ని చేర్చుకున్నాను, చూచితిరా. మనం ప్రభు మందిరంలోనికి వచ్చిన తరువాత ఎవరి దగ్గర చేరామో కూడా ఆలోచించాలి. కొంతమంది కొట్లాట్ల మధ్యకు చేరి ఉంటారు, కొంతమంది ఓ విరోధాల మధ్యకు చేరి ఉంటారు, కొంతమంది అబద్ధాల దగ్గర చేరి ఉంటారు, కొంతమంది చెడు స్నేహాల దగ్గర చేరి ఉంటారు. దేవుడు నిన్ను పాపము నుండి గద్దరెక్కల మీద మోసుకొని మోసుకొని ఆయన ఆయన దగ్గరికి తీసుకున్నాడు. ఆయన దగ్గర నిన్ను చేర్చుకొని అంటాడు, నా దగ్గర చేర్చుకున్నాను, చూచితిరా. హల్లెలూయా. ప్రొద్దున ఈ మాట చదివినప్పుడు నాకు ఏడుపు వచ్చింది. ఆయన దగ్గర చేర్చుకొని అంటాడు, చూచితివా, నా దగ్గర చేర్చుకున్నాను, చూచితివా. Praise the Lord.